జై వాసవి. వాసవి మిషన్ టుడేకి స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్. POTTI SREERAMULU వర్ధంతి. VCI ప్రధాన కార్యాలయం హైదరాబాద్, ప్రాంతీయ కార్యాలయం విజయవాడలో పొట్టి శ్రీరాములకు ఘన నివాళులు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్. POTTI SREERAMULU వర్ధంతి. VCI ప్రధాన కార్యాలయం హైదరాబాద్, ప్రాంతీయ కార్యాలయం విజయవాడలో పొట్టి శ్రీరాములకు ఘన నివాళులు. డిసెంబర్ 15వ తేదీన అమరజీవి POTTI SREERAMULU వర్ధంతిని పురస్కరించుకొని అన్ని క్లబ్బులు అన్నదానాన్ని చేపట్టాలని VCI నిర్దేశించింది. ఇందుకు 1000 పాయింట్లు కేటాయించింది. కాగా VCI కేంద్ర కార్యాలయం హైదరాబాద్లో 15వ తేదీ ఉదయం 11 గంటలకు POTTI SREERAMULU వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన POTTI SREERAMULU విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
తమిళనాడులో కలిసి ఉండే. ఆ తమిళనాడు నుంచి విడిపోవాలని ఆయన అమర నిరాహార దీక్ష చేసి త్యాగం చేసిండు. అప్పుడు ఏమైంది, ఆయన చనిపోయినప్పుడు మనది సపరేట్ స్టేట్ ఉంది, హైదరాబాద్ స్టేట్. నిజాం ప్రభువు నేను భారతదేశంలో కలవా అని 1947లో ఆయన భారతదేశంలో కలవలే, నాది సపరేట్ దేశం అని ఆయన పట్టుబట్టి కూర్చున్నాడు. 47లో జరిగినా కూడా 1948 సెప్టెంబర్ 17కు మనం భారతదేశంలో కలిసినాం. లేకుంటే మనది ఒక సపరేట్ దేశం, మనకు ప్రధానమంత్రి, ఒక రాజు, మన మిలిటరీ వేరే, మన రైల్వే వేరే, మన ఎయిర్లైన్స్ వేరే, హైదరాబాద్ అంతా. అప్పుడు ఎప్పుడైతే ఆయన చనిపోయిండో అప్పుడు ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయింది. సపరేట్ అయినా మనం కలవలే. వాళ్ళు కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ నడిపించారు గుడారాలల్లా. వాళ్ళకి అప్పుడు లేదు, మనకు అప్పటికే సెక్రటేరియట్ ఉంది, అసెంబ్లీ ఉంది, అన్నీ మనకు ఉన్నాయి. కాబట్టి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడాలంటే TELUGU మాట్లాడే వాళ్ళందరూ ఒకటే ఉంటే బాగుంటుంది, ఈ కర్నూలు వేరే హైదరాబాద్ వేరే వద్దని అప్పుడు భారత ప్రభుత్వం జవహర్లాల్ నెహ్రూ గారు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేశారు. అందరు ఏమనుకుంటారంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలు నవంబర్ 1 కదా ఆంధ్రప్రదేశ్.
ఒక్క ఆంధ్రప్రదేశ్ అనుకుంటారు, ఆంధ్రప్రదేశ్ కాదు. కర్ణాటక ఏర్పడ్డది, మహారాష్ట్ర ఏర్పడ్డది, కేరళ ఏర్పడ్డది. POTTI SREERAMULU గారి వల్ల ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, 4 ఇతర రాష్ట్రాలు ఏర్పడ్డాయి. గుజరాత్ వాళ్ళు బొంబాయి కోసం, ఇప్పుడు మన హైదరాబాద్ కోసం ఆంధ్రోళ్ళు ఎట్లా కొట్లాడుతుర్రో గుజరాత్ వాళ్ళు బొంబాయి కోసం కొట్లాడిర్రు. అయినా అది మహారాష్ట్రలోనే భాగం, గుజరాత్ సపరేట్ అని మహారాష్ట్ర సపరేట్ అయింది బాంబేతో సహా. అట్లనే మొన్న మనది హైదరాబాద్తో సహా తెలంగాణ సపరేట్ అయింది. 4 రాష్ట్రాలు ఏర్పడ్డాయి నవంబర్ 1కు. కేరళ, కర్ణాటక, తమిళనాడు కాదు, తమిళనాడు ఆల్రెడీ ఉంది కదా, అందుకేలే ఆంధ్ర విడిపోయింది. కేరళ, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయింది. 1956లో ఇవన్నీ 4 రాష్ట్రాలు డిఫరెంట్ అయినాయి. ఆయన ఒక కులానికో ఒక రాష్ట్రానికో పరిమితం కాదు, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడంలో పితామహుడు ఆయన. అందుకే ఆయనకు ఆ గౌరవం. ఇప్పటికి కూడా కర్ణాటకలో, కేరళలో ఈరోజు వాళ్ళు వర్ధంతి చేస్తారు, జయంతి చేస్తారు.
ఈ కార్యక్రమంలో ఇతర వాసవియన్ నేతలు, కార్యాలయ సిబ్బంది, CEO తదితరులు పాల్గొన్నారు. విజయవాడ ప్రాంతీయ కార్యాలయంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు డాక్టర్ వేముల హజరతయ్య గుప్తా అమరజీవి POTTI SREERAMULU విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. VCI నిర్దేశం మేరకు వివిధ జిల్లాల్లో వాసవి క్లబ్బులు POTTI SREERAMULU వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. V211A జిల్లా మదనపల్లి వాసవి క్లబ్బులు. V211A జిల్లా VASAVI CLUB మదనపల్లి, వనితా మదనపల్లి ఆధ్వర్యంలో స్థానిక జెడ్పీ హై స్కూల్లో POTTI SREERAMULU విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో IEC officer KS Krishnamurthy, governor V Venkatesh Babu, Vasavi club అధ్యక్షులు B Narendra Kumar, secretary S Ashok Kumar, BK Anil Kumar, S Srinath, P Amarnath, M Anil Kumar, Vanitha club secretary A Jyothi ఇతర సభ్యులు పాల్గొన్నారు. V104A జిల్లా Vasavi club couples Kodad. V104A జిల్లా VASAVI CLUB కపుల్స్ కోదాడ ఆధ్వర్యంలో POTTI SREERAMULU విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కపుల్స్ క్లబ్ అధ్యక్షులు ఉప్పలవంచ అశోక్ కుమార్ నాగజ్యోతి, సెక్రటరీ ఉప్పలవంచ శ్రీనివాసరావు భవానీ పృథ్వీ, కోశాధికారి శ్రీరంగం లక్ష్మణ్ లక్ష్మీ భవానీ, గవర్నర్ వంగవేటి వెంకట గురుమూర్తి, జెడ్సీ బండారు శ్రీనివాసరావు, పబ్బా గీత, యాదారాణి, చెల్లా లక్ష్మీ నరసయ్య, గెల్లి లక్ష్మీనారాయణ, వెంపటి ప్రసాద్, గరణే శ్రీధర్, వెంకటేశ్వర్లు, గుడిగంట్ల సాయి, పుండరి సత్యనారాయణ, వాసవి యూత్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్యవార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.